నిమగ్నమై ఉంటుంది. అది తిన్న వాళ్ళకి మంచి బుద్ధి, సద్బుద్ధి, జ్ఞానము ప్రచోదితం అవుతుంది. అది మనం స్వీకరిస్తే మనకు అవన్నీ వస్తాయి. మరి ఇంట్లో కూడా మనందరం కూడా వంట చేసేటప్పుడు అదే నామస్మరణ చేసుకుంటే ఆ ఫలితం ఇంట్లో అందరికీ కూడా కలుగుతుంది. ఇప్పుడు తిట్టుకుంటూ చేస్తే వాళ్ళకి అవే బుద్ధులు వస్తాయి. అదే నామస్మరణ చేసుకుంటూ చేయండి. అమ్మవారి నామస్మరణ ఏదో మన కులదేవుడైనా సరే, దేవతా స్వరూపం అనేది ఒక రూపం కాదు, శక్తి స్వరూపం అనేది ఒకటే. దేవతా రూపాలు వేరు కానీ శక్తి స్వరూపం అనేది ఒకటే. అమ్మవారైనా సరే, అయ్యవారైనా సరే, వెంకటేశ్వర స్వామి అయినా సరే, ఎవరైనా సరే, మనము ఒక దేవుని దగ్గరికి వెళ్తాం, ఒక కోరికతోటి ఒక దేవుని దగ్గరికి వెళ్తాం. ఆయన పది రోజులలో మనకు రిజల్ట్ ఇవ్వలేదు అనుకో, తక్కువని ఇంకో దేవుణ్ణి ఎత్తుకుంటాం. ఇక్కడ కాలేదు ఇంకో దగ్గర చేద్దామని అనుకుంటాం. అది కాదు, ఎక్కడైనా ఒకటే శక్తి, ఒకటే ప్రసాదము, ఒకటే ఫలితము. మన భక్తి, నమ్మకము, శ్రద్ధ అవి మనం పెట్టాలి. పరీక్షిస్తాడు దేవుడు, కానీ తప్పకుండా ఫలితం ఇస్తాడు. కావున మనందరం కూడా ఇంట్లో ఎల్లప్పుడూ దేవుడి నామస్మరణ చేసుకుంటూ ఆ వంట.